రెండవ తరగతి చదువుతున్న గీత చాలా చురుకైనది. చాలా చక్కగా చదవడమే కాక అందరితో కలిసిమెలిసి ఉంటుంది. మంచి అలవాట్లతో ఉండడమే కాక తోటి వారికి సహాయం చేస్తుంటుంది. ఒకరోజు తరగతిలోని ఇందు జెన్నీలు ఒక పెన్సిల్ కోసం గొడవ పడుతున్నారు. ఈ పెన్సిల్ నాది అని ఇందు, కాదు నాదే ఈ పెన్సిల్ అని జెన్నీ, మా అమ్మ నిన్న కొనిపెట్టింది అని ఇందు, నేను మూడు రోజుల నుండి ఇదే వాడుతున్నాను అని జెన్నీ. ఇద్దరి వాదన విన్న ఉపాధ్యాయుడు కూడా ఎవరి పెన్సిలో చెప్పలేకపోయాడు. అప్పుడు ఉపాధ్యాయుడు గీతను పిలిచి, గీత, వీళ్ళిద్దరూ నీ స్నేహితులే కదా, ఈ పెన్సిల్ ఎవరిదో నువ్వు చెప్పగలవా అన్నారు. అప్పుడు గీత ఆ పెన్సిల్ను పరిశీలనగా చూసి, ఇది ఇందు పెన్సిల్ టీచర్ అన్నది. టీచర్ కూడా, గీత, ఈ పెన్సిల్ ఇందుదే అని ఎలా చెప్పగలిగావు అని అడిగాడు. అప్పుడు గీత, టీచర్, ఇందు ఎప్పుడూ పెన్సిల్ చివర్లు నోట్లో పెట్టుకుని కొరుకుతూ ఉంటుంది చూడండి, అందుకే ఈ పెన్సిల్ ఇందుదే అన్నా అని కళ్ళు పెద్దది చేసి పెన్సిల్ పంటిఘాట్లను టీచర్కు చూపించింది. అప్పుడు టీచర్, ఏం జెన్నీ, ఇప్పుడు చెప్పు, ఇది నీ పెన్సిలా అని అడిగారు. నా పెన్సిల్ కూడా అంతా ఇలాగే ఉంటుంది, కానీ నేను పెన్సిల్ను కొరకను, ఇది ఇందుదే, తనకే ఇచ్చేయండి అని జెన్నీ పెన్సిల్ను ఇందుకి ఇచ్చేసి సారీ చెప్పింది. టీచరు తరగతి గదిలో పిల్లలందరి చేత గీతకు చప్పట్లు కొట్టించారు. అందరూ గీత పరిశీలనా దృష్టిని మెచ్చుకున్నారు. ఇందు కూడా నోట్లో వస్తువులు పెట్టుకుని కొరకడం మానేస్తానంది. పిల్లలు, మీ తోటి వారితో మీరెప్పుడైనా ఇలాంటి వాదన జరిగిందా? దేని మీద జరిగింది? మీది కాని వస్తువు మీరు తీసుకుంటే మీకు ఏమనిపిస్తుంది? ఇందు స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు? పెన్సిల్, పెన్ను లాంటివి నోట్లో పెట్టుకోవడం మంచి అలవాటా? ఎందుకు? ఇలా వేళ్ళు నోట్లో పెట్టుకోవడం, గోళ్ళు కొరకడం, చెవుల్లో ముక్కుల్లో వేలు పెట్టడం వలన ఏం జరుగుతుంది? మీరు ఎప్పుడైనా గీతలా తెలివిగా పరిశీలనగా ఏదైనా చెప్పారా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదూ. మరో కథలో మళ్ళీ కలుద్దాం.